బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్గశిర మాసంలో ప్రతిదీ ప్రత్యేకమే.
అవునమ్మా,
ఏ రోజుకు ఆ రోజు చాలా వరకు విశిష్టతలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇందులో మనకి సుబ్రహ్మణ్య షష్ఠి కూడా ఉంది.
అవునమ్మా.
అంటే సుబ్రహ్మణ్యుడు జన్మించిన రోజు
మార్గశీర్ష షష్ఠి నాడు సుబ్రహ్మణ్యుడు అవతరించాడు అని చెప్తారు.
ఆయన
అందుకని దాన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు.
ఆవిర్భావం.
కొన్ని ప్రాంతాల వాళ్ళ మనం పుట్టలో పాలు పోసుకోవడం అనేది నాగుల చవితి నాడు చేస్తే కార్తీక మాసంలో, గోదావరి జిల్లా ప్రాంతము, తర్వాత కళింగ ప్రాంతము, అక్కడంతా కూడా ఇంకా గట్టిగా చెప్పాలంటే మనకి తమిళ ప్రాంతం అంతా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చాలా ప్రధానంగా ఉండి అక్కడంతా ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి బాగా చేస్తారు.
మురుగన్ మురుగన్ అని
మురుగన్ అని చెప్పి ఆయన్ని బాగా ఆర్మోగం మురుగన్ ఒకటేంటి కందస్వామి అంటే స్కందుడినే కంద అంటారు వాళ్ళు.
అవును.
ఇలా అనమాట. ఇన్ని మామూలుగా కాదు, అంత అద్భుతంగా చేసుకుంటారు.
ఒక్కసారి ఆయన అవతారం ఏ విధంగా జరిగిందో చెప్పండి అమ్మా, సుబ్రహ్మణ్యుడి అవతారం.
తారకాసురుడు అని ఒక రాక్షసుడు తపస్సు చేసి శివుడిని మెప్పించి మరణం లేకుండా వరం అడిగాడు. వాళ్ళు అడిగేది అదేగా, అట్లా కుదరదయ్యా, ఏదో ఒక కండిషన్ అడుగు కానీ అంటే సరే అంటే అది సృష్టికి వ్యతిరేకం కదా.
కానీ మీరు చెప్పే విధానం భలే ఉందమ్మా.
అదే చెప్తారు కదా, టీ అండ్ సి అప్లై అని కంటికి కనపడని చిన్న అక్షరాల్లాగా.
టర్మ్స్ అండ్ కండిషన్స్.
అదే అట్లాంటిది ఏదన్నా అడుగు కానీ క్లీన్ చిట్ ఇవ్వలేను నేను, అది ఎవరి చేతుల్లోనూ లేదు, అది సృష్టి ధర్మం కాదు కదా అని. మరంటే మరి అయితే నీకు మాత్రమే పుట్టిన కొడుకు చేతిలో నాకు మరణం పర్వాలేదు అన్నాడు. శివుడికి మాత్రమే ఎలా పుడతాడండి కొడుకు
అందుకే వాడు అలా అడిగాడు.
అడిగాడు. సరే సరే అన్నారు. ఒకసారి ఎప్పుడో సనత్కుమార్ల వారు అన్నారట, నేను నీకు కొడుగ్గా పుడతాను అని, నీకు మాత్రమే కొడుగ్గా పుడతాను అని, నీకు మాత్రమే ఆయన కూడా.
నీకు మాత్రమే.
సరే, ఈ రెండు జత చేసుకుని రెడీగా పెట్టుకున్నారు. ఈ లోపల ఈ తారకాసురుడు బాధపడలేక దేవతలందరూ యథాప్రకారం విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు.
కాదమ్మా, వరాల కోసమేమో విపరీతమైన తపస్సు చేస్తారు. కోర లేనిది కోర రానిది కోరి తీసుకుంటారు ఆ వరం. ఇంకా తీసుకున్న తర్వాత అంత విచ్చలవిడిగా
ఎందుకు? అందుకే కదా వరాలు తీసుకునేది, విచ్చలవిడిగా ప్రవర్తిస్తే ఇబ్బంది లేకుండా ఉండడానికి.
దేవతల్ని ఇబ్బందులు పెట్టడం.
వరం లేదనుకో తప్పు చేస్తే శిక్ష పడుతుంది, వరం ఉందనుకో తప్పులు చేసుకుంటూ పోవచ్చు. అలా ఎగ్జామ్షన్స్ ఇస్తూనే ఉంటారు సార్, ఎగ్జామ్షన్స్ అయిపోతుంది.
<laughs>
అదనమాట వాళ్ళు చేసేది. మాకు చమత్కారంగా మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. ఆ రోజుల్లో కాపీలు బాగా కొట్టేవారు మా చిన్నతనంలో. మా నాన్నగారు టీచర్ అనమాట. సన్న అక్షరాలు రాసుకొచ్చారు, ఇంత కాగితం మీద ఇంత ఆన్సర్ రాసుకొచ్చి చాలా కష్టపడి రకరకాల ప్రదేశాల్లో పెట్టుకుని తెచ్చేవారు. వాడిని లేపి మా నాన్నగారు ఒకటే అడిగేవారు, ఒరే ఇది రాయడానికి నీకు అరగంట పట్టింది కదా, అరగంట చదువుకుంటే వచ్చేది కదరా, ఎందుకు కష్టపడి రాసావు? రాసి వెళ్ళి అటు వెళ్ళి చూసుకోవచ్చు, ఒక అక్షరం రాసి ఇటు భయంగా, దాని బదులు అరగంట నువ్వు కష్టపడి చదివేసుకుంటే అయిపోయేది కదా అని దేవతలందరూ అడిగితే అప్పటికి శివుడు కొడుకు చేతిలో తప్ప వాడు చావడు కదా, మరి ఎట్లా అంటే శివుడు తపస్సు చేసుకుంటున్నాడు అప్పటికే.
భయంగా భయంగా రాసి
సతీదేవి యోగాగ్నిలో శరీరం వదిలేస్తే శివుడు తపస్సుకు వచ్చాడు. ఇది నాకు చాలా నచ్చే విషయం. భార్య పోతే తపస్సుకు వెళ్ళాడు కానీ మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడలా.
చూడండి.
ఇది మనకి మన దేవతలను చూసి నేర్చుకోవాల్సిందే.
అవునమ్మా.
పైగా ఎక్కడ తపస్సు చేసుకుంటున్నాడు? హిమాలయాల దగ్గర. ఏం మేరుపర్వతం దగ్గర చేసుకోవచ్చు, కైలాసం దగ్గర చేసుకోవచ్చు, హిమాలయాల దగ్గర ఎందుకు చేసుకుంటున్నాడు? అక్కడ పా సతీదేవి పార్వతిగా పుట్టింది కనుక ఆకర్షణ అక్కడికి అలా వెళ్ళింది.
ఆయన
శరీరాలు మారినా జీవ జీవాత్మల యొక్క ఆకర్షణ ఎలా ఉంటుందో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అది దాంపత్యం అంటే.
అమ్మ
అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ తపస్సు భంగం చేస్తే కానీ ఆయన ఆయనకి మళ్ళీ బయటికి రాడు, ఆయన కొడుకు పుట్టడు, దేవతలకి రక్షణ జరగదు. సరే మన్మధుణ్ణి పంపారు, వెళ్ళాడు. మన్మధుడు ప్రయత్నం చేశాడు కానీ మన్మధుడి ప్రయత్నానికి మన్మధుడే శరీరం పోగొట్టుకున్నాడు.
ఖాళీ బూడిదైంది.
ఇక్కడ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, operation success but doctor died, not patient.
Not patient. Yes yes.
Doctor died. అది అనిపోయింది. పార్వతీదేవికి అర్థమైంది ఏ బాహ్య ప్రయత్నం వల్ల కూడా శివుడు దక్కడు అని. అందుకని ఆవిడ కూడా తపస్సు చేసింది. మొత్తానికి వాళ్ళకి వివాహం అయింది. ఇది చాలా విస్తృతంగా చెప్పుకోవాల్సిన విషయం, కానీ ఇక్కడ కుమారస్వామి కనుక దాన్ని క్లుప్తంగా చెప్పుకోవడం అయ్యింది.
అమ్మ
వారు చాలా ఆనందంగా ఉన్నారు. ఆనందంగా ఉన్నప్పుడు ఎక్కువ కాలం వాళ్ళు రతిక్రీడలో సమయం గడిపారు. అప్పుడు వాళ్ళకు పుట్టేటటువంటి కొడుకు దేవతలందరినీ బాధ పెట్టేస్తాడు, తట్టుకోలేం వాడి శక్తి ముందని చెప్పి అక్కడి నుంచి నా వెలుగు చూసి వీళ్ళు తట్టుకోలేకపోయారు. ఆ సమయంలో రుద్రాంశ విజృంభించింది శివుళ్ళో. ఆయనకి ఉన్నాయి కదా అష్టమూర్తులు ఉన్నాయి, అందులో రుద్రుడు ఒకడు. ఆ రుద్రాంశ విజృంభించేటప్పటికి తట్టుకోలేక దీన్ని భంగం చేయాలని దేవతలు ఆలోచించారు. అలా భంగం చేసిన కారణంగా శివుడి యొక్క రేతస్సు కింద పడిపోయింది. పడిపోతే పార్వతీదేవి బాధపడింది, నాకు కొడుకులు లేకుండా చేశారు కదా, సంతానం లేకుండా, అందువల్ల దేవతలు ఎవరికి పిల్లలు ఉండరు అని శాపం శాపం ఇచ్చేసింది. కానీ దీ ఇది కదా వీళ్ళకి కావాలి, దేవతలకు కావాల్సింది అది. దానికోసం ఏం చేశారు, ఈ రేతస్సును ఎవరు భరించగలరు అంటే ఈవిడిని అడిగారు, గంగాదేవిని అడిగారు. అప్పుడు గంగాదేవి అయితే పార్వతి అసూయపడదు అని వాళ్ళకి ఆశ, సొంత అక్కగారు కదా. గంగలో దాన్ని వదిలితే గంగాదేవి కూడా తట్టుకోలేనంతగా ఉంటే దానికి సహకరించమని అగ్ని నేను వాయువుని కోరుకున్నారు వాళ్ళక్కడ. దీన్ని మొత్తం మీద అక్కడ వచ్చేసి రెల్లు పొదల దగ్గర ఆగిపోయింది అది. అప్పటికి ఆ పిండం ఎదిగి రెల్లు పొదల్లో ఒక బాలుడు ఏర్పడ్డాడు. ఇక్కడ ఈ వచ్చినప్పుడు ఈ అగ్నే చల్లబడిపోయింది, ఆ వేడికి తట్టుకోలేక అగ్ని చల్లబడిపోయింది, తట్టుకోలేకపోయింది. అగ్నికి వాయువు తోడైతే కూడా వాళ్ళిద్దరూ కలిస్తే కూడా అవలేదు. అక్కడే అప్పుడు రాగి, బంగారం, ఆ తర్వాత వెండి మూడు అక్కడ తయారైనప్పుడు ఆ ప్రాంతాల్లో ఈ వేడికి తట్టుకోలేక అగ్ని ఘనీభవించినటువంటి చోట అలా తయారయ్యాయి అంటారు. రెల్లు పొదల్లోకి వెళ్ళి రెల్లు పొదల దగ్గర ఆ పిండం అలా ఆగి ఉద్భవించింది. దాన్ని శరవణము అంటారు. శరవణము, శరము అంటే రెల్లు, వనం అంటే పొద.
రెల్లు పొద, శరవణం అంటారు దాన్ని మళ్ళీ నా పక్కన. అయ్యాక శరవణ భవుడు అని ఆయనకి పేరు రావడం జరిగింది. ఎందుకు ఇక్కడ జరిగింది అంటే, ఒకప్పుడు ఎప్పుడో శరవణం అని చెప్పబడేటటువంటి ఒక సరస్సు అమ్మవారి గురించి ప్రార్థించి నాకు ఇక్కడ నీ నీ సంతానం ఇక్కడ ఉండాలని కోరుకోవడం, అమ్మవారు ప్రతిరూపమే అది, అందుకని అక్కడ ఆగింది.
అదేలేమ్మా.
అక్కడి నుంచి ఓ బాలుడు వచ్చాడు. ఆ బాలుడు అగ్నితత్వం కదా, ఆకలితో కెవ్వుమని ఏడిచాడు. అవసరం ఎవరిది? దేవతలది. అందుకని దేవతలు వచ్చి పాలెవరిస్తారా అని చూశారు. చూస్తే అక్కడ కృత్తికలు కనపడ్డారు. ఆ కృత్తికలను అడిగారు. అంటే వీడు సప్తఋషుల్లో వశిష్ఠుడు తప్ప మిగిలిన ఆరుగురు ఋషుల యొక్క భార్యలు అడిగారు. ఇస్తాం కానీ పిల్లవాడు మా పేరు మీద ప్రఖ్యాతి పొందాలి అన్నారు. ఎవరి బిడ్డ అంటే మా బిడ్డను పాలిస్తాం, మా బిడ్డగా లోకంలో ప్రఖ్యాతి పొందాలి అన్నారు.
చెప్పాలి. ఆ!
సరేనన్నారు, దేవతలు అవసరం కదా. సరే ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి మా దగ్గర మేము ముందు ఇస్తాం మేము ముందు ఇస్తామని, మరి ఆరుగురు కదా పెడితే ఆ పిల్లాడు ఏం చేశాడు, ఆరు ముఖాలు వేసుకుని ఒక్కసారి ఆరుగురు దగ్గర పాలు తాగాడు.
ఓహ్! ఆ!
ఈ తాగడంతో చాలా పెద్దవాడు అయిపోయాడు. పొద్దున పుట్టాడు, మధ్యాహ్నం పాలు తాగాడు, సాయంకాలానికి బయలుదేరాడు. దేవసేనకు అది ఆధిపత్యం ఇచ్చేశారు అతనికి. వెళ్ళి తారకాసుర సంహారానికి బయలుదేరాడు, వెళ్ళి సంహారం చేశాడు. ఈయనకి ఎన్ని పేర్లు? పార్వతి కొడుకు, శివుడు, శివుడు కొడుకు, రుద్రాంశుడు, తర్వాత ఆగ్నేయుడు అంటారు, అగ్నింశతో ఉన్నవాడు, గాంగేయుడు గంగలో పుట్టాడు, శరవణభవుడు శరవణంలో పుట్టాడు, కార్తికేయుడు కృత్తికల వల్ల వాళ్ళ వల్ల పేరు పొందినటువంటి వాడు, ఆరు మొగం షణ్ముఖుడు ఆరు ముఖాలు కలిగినటువంటి వాడు, దేవసేనకు అధిపతి కనుక దే దేవసేనాపతి.
ఆ! హ్మ్. ఆరు షణ్ముఖుడు.
మన శరీరంలో ఉండే వెన్నెముకని ఆశ్రయించుకుని ఉండేటటువంటి కుండలినికి అధిపతి కనుక వల్లీపతి. ఆయనకి పేర్లు ఎన్ని పేర్లు ఉన్నాయి. ఈయన పుట్టినటువంటి రోజు మార్గశిర శుద్ధ షష్ఠి ఆయనకి సంబంధించింది.
సుబ్రహ్మణ్య.
వృత్తాలు ఎన్నున్నాయో ఒక్కొక్క ఘట్టం తెలియజెప్పేటటువంటి క్షేత్రం తమిళనాడులో ఒక్కొక్క ఆరు క్షేత్రాలు ఉన్నాయి.
ఆరు క్షేత్రం.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఘట్టాన్ని జీవితానికి సంబంధించిన ఘట్టాలు చెప్పేది. దీన్ని చాలా గొప్పగా తమిళనాడు గోదావరి తీర ప్రాంతం వాళ్ళు జరుపుకుంటారు సుబ్రహ్మణ్య షష్ఠిని. గోదావరి జిల్లాలో అయితే దీన్ని సుబ్బారాయుడు షష్ఠి అంటారు. పాటలు కూడా ఉన్నాయి. సుబ్బారాయుడు షష్ఠి చూచి వద్దాను రండి, మా ఇంట్లో పెళ్ళి మళ్ళీ వద్దాను రండి అంటే అది పాటల్లో కూడా వచ్చేటంత రండి.
అవును. మళ్ళీ వద్దానండి.
సుబ్బారాయుడు షష్ఠి ఎంత జాతర జరుపుతారంటే మామూలుగా కాదు, చాలా ప్రాంతాల్లో జరుపుతారు.
ఎక్కడమ్మా?
చాలా ప్రధానంగా ఉండే అత్తిలి అనే గ్రామంలో చాలా బాగా జరుపుతారు.
అత్తిలి.
అత్తిలి ఇది ఇక్కడ అత్రి మహర్షికి సంబంధించినటువంటి గ్రామంగా చెప్తారు దాన్ని.
ఆహా!
ఆయనకి సంబంధించింది. అక్కడ స్వయంభూగా ఉన్నాడు. అక్కడ చెట్టు మొదట్లో ఆయనకి దేవాలయం కట్టారు. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంటుంది. మూడు రోజుల పాటు అద్భుతంగా వేడుకలు జరుపుతారు, ఉత్సవాలు జరుపుతారు. ముందు రోజు, తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి తెల్లవారుజాము నుంచి జరుపుతారు. ఇంకా సాయంకాలం అయ్యేటప్పటికి ఊరేగింపు ఉంటుంది. సాయంకాలం దీపాలు పెట్టాక ఎప్పుడు ఆరున్నర ఏడో ఎనిమిదో ప్రాంతాలు బయలుదేరతారు. తెల్లవారేదాకా ఊళ్ళో తిరుగుతుంది ఊరేగింపు. ఈ ఊరేగింపులో వచ్చేటటువంటి అసలు విశేషాలు ఇన్ని అన్నీ కాదు. వేద పండితులైనా, పాటలు పాడేవాళ్ళైనా, కోలాటాలైనా, బుట్టబొమ్మలైనా, నాటకాలైనా, రకరకాల నాటకాలు నాటకాల వేషాలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. ఎక్కడ ఆగితే అక్కడ ఒక ఇంటి ముందు ఆగి వాళ్ళు ఒక ఘట్టం ప్రదర్శిస్తారు ఆ ప్రముఖుల ఇళ్ల ముందు.
ఆహా!
అసలు చెప్పలేని తెల్లవారేదాకా జరుగుతుంది.
ఆ!
తెల్లవారుతూ ఉండగా సూర్యోదయ సమయానికి కాస్త ముందుగా తెల్లవారుజామున స్వామివారిని తీసుకెళ్ళి ఆయనకి ముఖ ప్రక్షాళనం దగ్గర నుంచి చేయించేసేటువంటి వేడుక ఉంటుంది. ఆ మర్నాడంతా కళ్యాణం వ్యవహారం అంతా ఉంటుంది. చాలా అద్భుతంగా జరుగుతుంది.
చాలా అంగరంగ వైభవంగా చేస్తారు.
అసలు చెప్పలేము ఎంత పెద్ద జాతర ఉంటుందో చెప్పలేము. అందరూ కూడా ఎన్నెన్ని ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి అలా ప్రవాహంలాగా, వరద ప్రవాహంలాగా జనాలు వస్తూ ఉంటారు. ఇంకా పెట్టేటటువంటి కొట్లైనా అవన్నీ మనకి తిరణాలంటారే, అట్లా రకరకాల అన్నమాట.
తిరునాళ్ళ. ఆ!
ఇంకా అసలు చెప్పలేము, అదంతా గ్రామం అంతా నిండిపోతుంది. చెరువు ఒడ్డు నుంచి ఆ చుట్టుపక్కలంతా కూడా ఫుల్, మామూలుగా ఉండదు, అంత అద్భుతంగా జరుగుతుంది.
హ్మ్.
ఇలాగే అంత కాకపోయినా ఇంతో అంతో ప్రతి గ్రామంలోనూ కూడా సుబ్రహ్మణ్య షష్ఠికి సంబంధించినటువంటి వేడుకలు జరుగుతాయమ్మా.
ఇంట్లో ఏమన్నా ప్రత్యేకమైన పూజా విధానం పాటిస్తారమ్మా?
సాధారణంగా నాగుల చవితి నాడు పాటించే నియమాలే చాలా మంది పాటిస్తారమ్మా.
ఆహాహా!
ఇంత వేడుకలు చేసుకోకపోయినా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కూడా ఒకవేళ నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోసుకోవడానికి వీలు కుదరకపోవచ్చు కొంతమందికి.
ఆ! ఈరోజు.
మరీ నియమాలు పాటిస్తాం కదా, ఆచారం పాటించాలి కదా.
అవును.
మిగిలిన వాటికి చూసి చూడనట్టు ఊరుకున్నా దీనికి చేయకపోతే బ్రహ్మాండంగా అక్కడిక్కడ ఫలితం కనపడుతూ ఉంటుంది.
అవును.
అందువల్ల ఏ చిన్న తేడా వచ్చినా చెయ్యరప్పుడు. చేయకుండా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పుట్టలో పాలు పోసుకుంటారు, అవే నియమాలు పాటిస్తారు.
హుహు.
చలిమిడి చిమ్మిడి లాంటివి తింటూ వండిన పదార్థాలు తినకుండా ఉండడం లాంటివి చేస్తారు. కొంతమంది తిను తినరు.
కట్ చేసినవి కూడా తినం మనం ఆ రోజు. హ్మ్.
కానీ కొంతమంది ఏం చేస్తారంటే పగలల్లో ఉపవాసం ఉండి చీకటి పడ్డాక ఇంకా ఆయన పుట్టలోకి వెళ్ళిపోతాడు కదా, అందుకని అప్పుడు చీకటి పడిన తర్వాత ఇంకా ఆ రోజు దీపం కూడా పెట్టరు.
అవును. అవును.
సాయంత్రం పొద్దున్న దీపం పెడతారు.
ఆహా!
ఎందుకో తెలియదు సాయంకాలం దీపాలు పెట్టే అలవాటు లేదు. నాగుల చవితి నాడు కానీ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కానీ పెట్టరు. అప్పుడు కొద్దిగా ఉప్పులు కారాలు లేని చప్పిడిది ఏదన్నా చేసుకుని తింటారు. ఒకవేళ తినే దాంట్లో కూడా ఏమీ దేన్ని తరిగ్గానే అలా లేకుండా చేస్తారనమాట. ఇది సర్పారాధన మనందరికీ చాలా ప్రధానం అమ్మ. ఎందుకంటే మనమంతా కూడా నాగజాతికి చెందిన వాళ్ళంగా చెప్తూ ఉంటారు. అంచేత సర్పాలను ఆరాధించటం అన్నది మామూలుగా అయితే ఏది పాముల్ని తేళ్లని అలా ఆరాధిస్తారు వీళ్ళంతా, చెట్లని పుట్టల్ని ఆరాధిస్తారు భారతీయులు, అనాగరికులు అంటారు. కానీ మన శరీరంలో ఉండే శుక్రధాతువుని ఆరాధించటానికి సింబాలిక్గా దీన్ని ఆరాధిస్తాం.
నమస్తే.
నమస్తే అమ్మ.